అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ఈరోజు సాంబార్ అన్నాన్ని తయారు చేసి చూపిస్తున్నాను. సాంబార్ అన్నం కూడా చాలా రకాలుగా తయారు చేసుకుంటారు. ఈరోజు నేను తయారు చేసి చూపించబోయే ఈ సాంబార్ అన్నం అయితే ఒక్క స్పూన్ నోట్లో పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే వావ్ సూపర్ అనాల్సిందే, ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే, అంత రుచికరంగా ఉంటుంది. దానికోసం ఒక చిన్న గ్లాస్ తోటి బియ్యాన్ని ముందుగా తీసుకోవాలి. ఇదైతే ముగ్గురికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పు, 3 టేబుల్ స్పూన్ల పెసరపప్పును వేసుకొని 2 సార్లు నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల చొప్పున వాటర్ పోస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత కూడా ఇది ఉడుకుతుంది కాబట్టి వాటర్లో 3 గ్లాసులు అయితే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఇక్కడ నేను కొన్ని కూరగాయ ముక్కల్ని తీసుకున్నాను. మీకు ఏవి అవైలబిలిటీలో ఉంటే అవి తీసుకోవచ్చు. సొరకాయ, ఉల్లిపాయ, వంకాయ, ములక్కాయ, బెండకాయ, ముల్లంగి, క్యారెట్, టొమాటో, ఇలా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి తీసుకోండి. ఎక్కువ ముక్కలు వేసుకుంటే ముక్కలు ముక్కలుగా ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ ముక్కల్ని తీసుకోండి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నెని తీసుకొని మనం పక్కన పెట్టుకున్నటువంటి ముక్కలన్నింటినీ కూడా గిన్నెలోకి వేసేసుకొని కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిరపకాయల్ని కాస్త కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత మంచినీళ్ళు తాగే గ్లాసులతోటి 3 గ్లాసుల వాటర్ని వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ముక్కల్ని బాగా ఉడకనివ్వాలి. తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, తగినంత ఉప్పును వేసుకోవాలి. ఈలోపు చింతపండు గుజ్జుని మనం పిసికి పెట్టేసుకుంటే, నేనైతే చింతపండు గుజ్జు ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాను కాబట్టి 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు అప్పటికప్పుడైనా నానేసి బాగా పలచగా ఉండేది కాకుండా కాస్తంత గట్టిగా ఉండేటట్టుగా చింతపండు గుజ్జుని పిండేసుకోండి. లేదా వాటర్ని తక్కువగా వేసుకోవాలి. అప్పుడు వాటర్ రేషియో మనం చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. చింతపండు గుజ్జు వేసిన తర్వాత ముక్కల్ని మరొక 10 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కుక్కర్లో ఉడికించుకున్నటువంటి అన్నాన్ని, పప్పుని కూడా గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా రైస్ని అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో కాకుండా సిమ్లో పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మరి కాసేపు ఉడకనివ్వండి. ఇలా కాస్త దగ్గరకు వచ్చినప్పుడు మనం దీంట్లోకి తగినంత కారాన్ని వేసుకుందాము. కారం స్పైసీనెస్ని బట్టి కొంచెం మీరు స్పైసీగా తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేకపోతే తక్కువ వేసుకోండి. నేనైతే టేబుల్న్నర కారం అయితే వేసుకున్నాను. అలాగే దీంట్లో స్పూన్ నిండుగా మనము సాంబార్ పౌడర్ని వేసుకోవాలి.
తర్వాత మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఒకవేళ వాటర్ తక్కువ అవుతున్నాయి అనుకుంటే పక్క స్టవ్ మీద కొంచెం వాటర్ని హీట్ చేసుకోండి. తక్కువ అవుతున్నాయి అనుకున్నప్పుడు ఆ హాట్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ కుక్కర్లో ఉడికిపోయిన అన్నం కాబట్టి కాసేపు ఉడకంగానే మరీ మెత్తబడిపోతుంది. ఇంకా ఇలా కారము సాంబార్ పౌడర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఆ స్టవ్ మీద తాలింపు పెట్టుకుందాము. ఒక చిన్న ప్యాన్ తీసుకొని దానిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి 3 ఎండుమిరపకాయలు, 7-8 వెల్లుల్లిని కచాపచాగా దంచి వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలను వేసుకొని కాస్త మినపగుళ్ళను కూడా వేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. వీటిని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇంగువను వేసుకోండి. ఇంగువ వల్ల సాంబార్కి మంచి రుచి వస్తుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న అన్నిటినీ కూడా సాంబార్ అన్నంలోకి వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక స్పూన్ నిండుగా నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి ఫ్లేవర్ వల్ల సాంబార్ యొక్క టేస్టే మారిపోతుంది. తర్వాత జీడిపప్పుల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మళ్ళీ సాంబార్ రైస్లోకి వేసేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండేటటువంటి సాంబార్ రైస్ తయారైపోతుంది. మీరు ఒక్కసారి ఇలా చేసి సర్వ్ చేశారు అని అంటే మీ సాంబార్ అన్నానికి అందరూ ఫ్యాన్స్ అయిపోతారు. నిజంగా అంత రుచిగా ఉంటుంది. చివరిగా దీంట్లోకి కొత్తిమీరని వేసేసుకోండి. నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కొత్తిమీర వేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేయండి అండి, సూపర్గా ఉంటుంది. Thank you for watching.